మత్తయి రాసీరు నెల్లి వార్త 24 అధ్యాయం. ఏసయ్యి యూదుంగల బొగా కోవులయ్యి ఉట్టోటు పోనిందప్పు అందయ్యి శిష్యులుంగు అంద బొగా కోవులై కట్టీదు అందయినుకు కాడతుకు వందాంగు. అత్తుకు ఏసయ్యి అందయ్యి శిష్యులుంగట్ట ఇప్పుడు సొన్నా, ఇదల్లా పాతినేరంగల్లేవా? ఉంగగట్ట నాను ఖచ్చితమా ఇంగి కల్లు మాల కల్లు ఒండు కూడా ఇక్కేటార పెల్తోర్దు జరుగురు. అత్తిబారు ఏసయ్యి ఒలీవల కొండమాల ఉంచేనిందప్పు శిష్యులుంగు అందయ్యగట్టగ రహస్యమా వందు, అదువుంగు ఎప్పు జరుగురు? నీ వాదు ఇంద లోకం నాశనమావదు నాంగు తెంజితుకు గుర్తు ఎందు ఇండు అందైనే కేటాంగు. ఏసయ్యి అంగలుగు ఇప్పుడు బదులు సొన్నా, ఉంగలై దారాన మోసం చేయగడారిక్కితుకు జాగ్రత్త ఇదిగి. ఎత్తునేరో ఎను పేరు వాడినందు నానే క్రీస్తు ఇండు సొందిను చాలేరై మోసం చేకరాంగు. నేను యుద్ధ వార్తంగే యుద్ధ గోలంగే ఆలకింకరంగే అప్పు బెదిరిపోవారంగే. ఇదల్లా తప్పారా జరుగురు. ఆనా లోకం ముగింపు అప్పే వర్రారు. జనంగమాల జనంగు వ్యతిరేకమా యుద్ధం సేకరాంగు. పిని రాజ్యం మాల రాజ్యం వ్యతిరేకమా యుద్ధం సేకరాంగు. అంగంగా కరువుంగు పిని భూకంపంగు వర్రు. ఇదుగల్లా బాధంగులకు ఆరంభం. అప్పు జనంగు ఉంగలై సీకెక్కితుకు పిని సావెడుతుకు అప్పగింకరాంగు. నేను ఎనే నమ్మినిత్తుకు అల్లె దేశంలీరు జనంగు ఉంగలయ్యి అసహించారాంగు. అంద రోజుంగల్ల ఎనే నమ్మన శానేరు ఎనే నమ్మదు మానోటు ఒత్తరగొత్తరు పగకారంగులకు పిరిసిగుర్రాంగు. పిని ఒత్తరగొత్తరు అసహించారాంగు. చాలేరు కపట ప్రవర్తంగుందు చాలేరై మోసం సేకరాంగు. లోకంలో అన్యాయం కొల్లా ఆవరిత్తే బత్తి జనములకు ప్రేమ తగ్గిపోర్రు. ఆనా సావతట్టం ఎనుమాల నమ్మకం ఎక్కరంగలయ్యి బొగా రచ్చింకరా. బొగా రాజ్యం గురించి నెల్లి వార్త లోకతలీరు జనంగల్లేరుకు సాక్ష్యమా ప్రకటింకుతూ జరుగురు. అత్తుబారు ఇంద లోకతుకు ముగింపు వర్రు. అత్తుకు దానియేలు ప్రవక్త వల్ల బొగా సొంద భయంకరమా ఇక్కుదు శుద్ధమా ఇల్లాదు పరిశుద్ధమైన బొగా కొవ్వుళ్ళు నటపనీదు నేను పాకరప్పు గబాండు యూదయ ప్రాంతంలేరంగు అంగలై దారు సావెడికి మాటారిక్కుతుకు కొండంగ జైలు ఓడిపోవడోను. మిద్దిమాలేరంగు భద్రమా ఇక్కితుకు అంగ ఊటిలేరు సామానంగులయ్యి ఎర్తితుకు పోవారే ఓడిపోవడోను. పొలతలేరంగు అంగ మేలు తునింగలై కూడా ఎర్తీను అంగ ఊటుకు తిరిమి పోవారే ఓడిపోవడోను. అయ్యో అంద రోజుంగల్ల ఏంజి మాటారు ఏరంగులకు బాలింతగులకు ఎమ్మో కష్టం వర్రు. ఎత్తుకిండాగా అంగ గబాండు కదలమాటాంగు. అప్పు ఎమ్మో బాధ రోజుంగు వర్రు. అత్తుకు నేను ఓడిపోర్దు కుల్దు కాలంలానా విశ్రాంతి రోజానా జరగారిక్కితుకు బొగానుకు ప్రార్థన చేయంగి. అప్పులే పెట్ట బాధంగా లోకం పెందప్పితిలిందు ఇప్పి తట్టం వల్లే. అత్తి బారు ఎటు ఎప్పు వర్రారు. అంద బాధ రోజుంగలయ్యి బొగా కొంచెం రోజుగా సేకేగేటి ఆకంగు పెల్చిక్కి మాటాంగు. ఆనా బొగా ఎన్నిగిన ఆకం కోసం అంద బాధ రోజుంగలయ్యి బొగా కొంచెం రోజుగా చేశా. అంద రోజుంగల్లే దారాన ఇద్దో క్రీస్తు ఇంగ్యానా ఇండు, ఇల్లెగేటే ఇద్దో క్రీస్తు అంగ్యానా ఇండు సొందాగా నమ్మారంగే. ఎత్తుకిండాగా క్రీస్తు తొబుట్టు నటింకరంగు పిని సుట్టవేసి సొల్ర ప్రవక్తంగొందు మోసం సేగితుకు ఎమ్మో అద్భుతమైన యాలంగలై సేకరాంగు. వీలు కుదరనాగా బొగ ఎన్నికనంగలయ్యి కూడా మోసం చేకరాంగు. ఇదల్లా జరగాతుకు మిన్నావే నాను ఉంకట్ట సొన్నే జాగ్రత్త ఇదింగి. అత్తుగాంగు అద్దో క్రీస్తు అరణ్యంలో ఏరాయిండాగా అంగన పోవారంగే. ఇద్దో ఊటులు క్రీస్తు యారిండు సొందాగా నమ్మారంగే. ఎత్తుకిండాగా మిన్నలే కెలికా పేందు మేరుగా తట్టం గబాండు తలుకింగుదు అల్లేరు ఎప్పడు పాకరాంగ్లో అప్పుడే పరిశుద్ధమైన ఆలుమంగాన నాను గబాండు వాత కూడా అల్లేరు పాకరాంగు. పీనుగు ఎంగిక్కురో అంగ గెద్దంగే పోగావురు. అంద బాధ రోజు అయిపోటప్పే ఇట్టు పొల్దెయ్యి కమ్మూర్రు. సెంద ఎల్చం కుడిక మబ్బులిందు సుక్కంగా రాలరు. మబ్బులీరు శక్తంలయ్యి బొగా కదిలింకరా. అప్పు పరిశుద్ధమైన ఆలుమంగాడ గుర్తు మబ్బులు తెంబర్రు. అప్పు లోకతలేర జనంగల్లేరు గుండింగి బాధేరాంగు. పరిశుద్ధమైన ఆలుమంగ మబ్బు మాసిమాల గొప్ప శక్తిలి గొప్ప ఎల్చెంల వాదు పాకరాంగు. గొప్ప బూర ఊదరప్పు నాను ఎను దూతంగలయ్యి అనిపెక్కరే. అంగు నాను ఎన్నికరంగలయ్యి లోకం అల్లాయిందు పోగు సేకరాంగు. అంజూరం సెడయి పాతు ఇంద నీతి కదయ్యి నేర్చింగో. అత్తు కొమ్మగ సిగురు పోర్రప్పు ఏ కాలం కిట్టకొన్నీరిండు ఉంగలకు తెర్రు. అప్పుడే నా సొంత అంత సంగతికల్లా జరగదు నీకు పాకరప్పు పరిశుద్ధమైన ఆలుమంగ వాదు ఎమ్మో కిట్టా వందీరిండు నీకు తెంజింగో. ఇదల్లా జరగతట్టం ఇంత తరంకారంగు ఎమ్మ తలాన కూడా నాశనమావాగిండు నాను కట్ట ఖచ్చితమా సొన్నారే. మబ్బు భూమి నాశనమైపోరు. ఆనా ఎను పేసింగ్ ఎప్పితికి మారారు. నా వార రోజు సమయం దారుగు తెరారు. బొగా దూతలకు కూడా తెరారు. పరలోకతలీరు ఎను అప్పాన బొగానిగే తెర్రు. పరిశుద్ధమైన ఆలుమంగ వార సమయం నోవాహు రోజుకు తోబుట్టు ఇక్కురు. ఎప్పుడిండాగా ఎల్లవ వర్తకు మిన్నా రోజుగల్లే నోవాహు ఓడలే పోర రోజు తట్టం జనము తిన్ను కుర్షును కన్నాలతో కుడుతును కన్నాలం చేసిను ఇందాము. ఎల్లవ వందు అంగలై నాశనం సేగితట్టం అంగ అర్థం చేసిలే. పరిశుద్ధమైన ఆలుమంగాన నాను గబాండు వాద కూడా అప్పుడే ఇక్కురు. అప్పు రెండేరు ఆనా పెందంగు పొలతలిందాగా ఒత్తనే ఎర్తును పోదు పిని ఉన్నత్తనే ఇంగే ఉట్టోర్దు జరుగురు. రెండేరు పెనా పెందంగు యాంద్ర అర్సినిందాగా ఒరమ్మ ఎర్తును పోదు పిని ఉన్నోరమ్మ ఇంగే ఉట్టోర్దు జరుగురు. ఉంగ ప్రభువాన నాను ఎంత సమయంలో వారనో ఉంగలకు తెరారు. అత్తుకు ఎప్పు నేను సిద్ధమా ఇదింగి ఇదువు తెంజింగో. దొంగ ఎందేలికి వారానో ఊటి యజమానికి మిన్నావే తెంజిందాగా అందాలు సిద్ధమాయిందు అమ్మ ఊటులు దొంగతాళం జరగసీక ఆనా అందాలుగు తెరారు. అత్తుకు ఎప్పు అంద ఊటు యజమాని సిద్ధమా ఇక్కోను. అప్పుడే ఉంగలకు తెరారాలిగి పరిశుద్ధమైన ఆలు మగాన నాను వారెం. అత్తుకు నేను కూడా ఎప్పు సిద్ధమా ఇదింగి. ఏసయ్యి ఉన్నా ఇప్పుడు సొన్నా. యజమాని అంగ ఊటి ఏలకారంగులకు అందంద యాలిగి తిండి పోర్తకు అంగ మాల ఎక్కర నమ్మకமான తెలివికారాన ఏలకారం దారు. అంద యజమాని వందు పాకరప్పు అందాలు కుర్త ఏలై చేసినార ఏలకారం ధన్యమే. యజమాని అందాలుగిరు ఆస్తి మేల అల్లా అంద ఏలకారనై ఎక్కరా ఇండు ఉంకట్ట ఖచ్చితమా సొన్నారే. ఆనా అంద ఏలకార చెడ్డగారా ఇందాగా ఎను యజమాని వాద ఆలస్యం ఆవురిండు నంచిగిను. అందాలు కూడా ఏల చేసినారంగలయ్యి అడికిదు తింగుదు కుర్షిం కూడా కలదు కుడికిదు మొదలెచ్చాగా అంద ఏలకారం ఎదురు పాకార రోజు అందాలు తెరార సమయంలో అందాలు యజమాని వారం. అంద ఏలకారనయ్యి నండా సిచ్చించోటు ఉల్లా వండు ఎలే వండు ఎచ్చును నటింకరంగల్లా అంద యజమాని పూటొర్రా. అంగ అలువు పిని బాధల పొల్లుం కరిసీదు ఇక్కురు.